రెండు వందల డెబ్బై తొమ్మిది బై పదమూడు అనే సర్వే నెంబర్లో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్థలాన్ని కొనుగోలు చేశాను షంషీర్ అహ్మద్ గారి నుండి.
మంచిర్యాల జిల్లా ఏర్పడిన తర్వాత భూములకు డిమాండ్ పెరగడంతో కబ్జాకు కాదేది అనర్హం అన్న చందంగా భూ బకాసురులు ప్రభుత్వ ప్రైవేటు భూములే కాకుండా రోడ్లను సైతం వదలడం లేదు. ఇటీవల జిల్లా కేంద్రంలోని మారుతీనగర్ రోడ్ నెంబర్ టూలో అదే కాలనీకి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏకంగా రోడ్డును ఆక్రమించి అక్రమ నిర్మాణం చేపడుతున్నారని కాలనీ వాసులు ఆందోళన చెందుతున్నారు. నగరపాలక ఇంజనీర్ రెండు వేల పదిహేను ఆగస్టులో గృహ నిర్మాణం కోసం తుమ్మేటి సుధాకర్ రెడ్డికి తూర్పు మరియు పడమరలో రెండు వైపులా ఇరవై ఫీట్ల రోడ్డుతో అనుమతులు మంజూరు చేశారు. అలాగే రెండు వేల పదమూడులో కాలనీ అభివృద్ధిలో భాగంగా పంచాయతీరాజ్ శాఖ సైతం ఇట్టి రోడ్ల నిర్మాణం కొరకు నిధులు కేటాయించినప్పటికీ రోడ్ల నిర్మాణం జరగలేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది నవంబర్లో రోడ్ల ఆక్రమణపై కాలనీ వాసులు నగరపాలక సంస్థ కమిషనర్ కు ఫిర్యాదు చేశామని, నగరపాలక సంస్థ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఎలాంటి చర్యలకు చేపట్టకపోవడంపై కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తన ఇంటికి రెండు వైపుల నుంచి రోడ్ల ఆక్రమణకు గురవుతుండడం మూలంగా తన ఇంటికి రాకపోకలు సాగించడానికి రోడ్డు సౌకర్యం లేకుండా పోతుందని సుధాకర్ రెడ్డి వాపోయారు. నగరపాలక అధికారులు, జిల్లా పాలనా అధికారి ప్రజల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇట్టి అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకుని రోడ్డు నిర్మాణం చేపట్టి ప్రజలు రాకపోకలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.
రెండు వందల డెబ్బై తొమ్మిది బై పదమూడు అనే సర్వే నెంబర్లో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్థలాన్ని కొనుగోలు చేశాను షంషీర్ అహ్మద్ గారి నుండి. మరి నేను కొనుగోలు చేసినటువంటి ఈ భూమికి తూర్పున ఇరవై ఫీట్ల రోడ్డు మరియు ఉత్తరంన ఇరవై ఫీట్ల రోడ్లు ఉన్నాయి. మరి దీనికి నేను మున్సిపల్ వాళ్ళ అనుమతితోటి రెండు వేల పదిహేను సంవత్సరంలో ఇంటి నిర్మాణం చేపట్టాను. చేపట్టిన తర్వాత నేను మామూలుగా కచ్చా రోడ్డును నిర్మించుకున్నాను. రోడ్డు మందము నా ఇంటి సరిహద్దులో ఉన్నటువంటి రోడ్డును నిర్మించుకున్నాను. తర్వాత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మా తూర్పు వైపు ఉన్నటువంటి రోడ్లలో గాలి పరమేశ్వర్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మా యొక్క తూర్పు రోడ్డును ఆక్రమిస్తూ డాక్యుమెంటేషన్ చేయించుకున్నాడు. అతను ఇటీవల ప్రస్తుతం ఇంటి నిర్మాణం చేపడుతున్నాడు. మరి ఆ తూర్పు రోడ్డును ఆక్రమించి గోడ పెట్టడం జరిగింది. మరి దీన్ని ఈ రోడ్డును నిర్ కబ్జా గురించి సమస్య పరిష్కారం చేయమని నేను మున్సిపల్ అధికారులకు వాళ్ళకి చాలాసార్లు దరగా అప్లికేషన్ పెట్టాను. మరి వాళ్ళు ఏమీ పట్టించుకోవడం లేదు. మీరు మీరే అక్కడ పరిష్కరించుకోవాలి, మాకేం సంబంధం లేదన్నట్టుగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. మరి మా ప్రభుత్వ అధికారులందరూ ఏం చేస్తారంటే, మా ఇంటికి ఉన్నటువంటి ఈ కబ్జాకు గురైనటువంటి రోడ్డును, గోడను తొలగించేసి ఆ గోడకు రక్షణ, మా రోడ్డుకు మా డాక్యుమెంటేషన్ ప్రకారం ఉన్నటువంటి రోడ్డు, తూర్పు రోడ్డు మరియు ఉత్తర రోడ్లకు రక్షణ కల్పించి సీసీ రోడ్డు మంజూరు చేసి మాకు రోడ్డుకు నిర్మాణానికి రోడ్డును పునరుద్ధరించవలసిందిగా నేను ప్రభుత్వ అధికారులకు సహృదయంగా విన్నవించుకుంటున్నాను.
రోడ్డు రోడ్డు పునరుద్ధరణ.
నేను నేరేళ్ళ అప్పారావు. నేను సిసి స్కూల్లో రిటైర్ అయిన తర్వాత రెండు వేల పదిలో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను. అప్పటి రెండు వేల పది నుంచి కూడా ఈ రహదారి ఉంది. ఈ మధ్యకాలంలో మధ్యలో అడ్డంగా గోడ కట్టేసేసి దాన్ని రహదారి లేదని చెప్పి ఆక్రమించారు. మున్సిపల్ అధికారులు ఈ రహదారిని తిరిగి పునరుద్ధరించాలని, మాకు నడక సౌకర్యం కలిగించాలని కోరు.
నా పేరు రామకృష్ణ, మారుతినగర్ రోడ్ నెంబర్ టూలో ఉంటాము. మా యొక్క ఇల్లు ఈ సుధాకర్ రెడ్డి పక్కకున్న కాంపౌండ్ పక్కకున్న అన్ని రహదారిని ఆక్రమించారు. దీన్ని మున్సిపాలిటీ వారు దయచేసి రోడ్డు వేయగలరని ప్రార్థన. ఉంది ఉంది.
ఏ సంవత్సరం నుంచి ఉందో చెప్పండి.
మేము రెండు వేల పదకొండులో ఫ్లాట్ కొన్నప్పటి నుండి ఈ యొక్క రహదారి ఉన్నది.
ఇక్కడ ఏసీసీ ఇక్కడ మారుతినగర్ వార్డ్ నంబర్ పది మంచిర్యాలలో ఇక్కడ ప్లాటు ఉంది. దాని వెనకాల ఒక రోడ్డు ఉంది. ఉత్తరం నుంచి దక్షిణం వైపు ఒకటి, తూర్పు నుంచి పడమర వైపు ఒక రోడ్డు ఉంది. ఈ రోడ్డుకు సంబంధించి ఒక వ్యక్తి ఎవరో ఈ భూ కబ్జాదారులు ఈ యొక్క ప్లాటుతో పాటు ఈ రోడ్డును కూడా కబ్జా చేయడం జరుగుతుంది. ఈ టీచర్కి సంబంధించి ఉన్నది ఇక్కడ ల్యాండ్ ఇల్లు ఉంది. అతను కూడా ప్రభుత్వ అధికారులకు, మున్సిపల్ అధికారులకు ఒక విన్నవించుకోవడం జరిగింది లెటర్ పెట్టి. ఈ ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదికి ముందు ఇక్కడ రోడ్డు శాంక్షన్ చేయబడ్డదట. వాళ్ళు రోడ్డు శాంక్షన్ చేయకుండా ఆపేసిండ్రు. మరియు అటు నుంచి తూర్పు నుంచి పడమర వైపు వెళ్ళే రోడ్డు కూడా ఇతను ఆక్రమించినట్టు ఇక్కడ అర్థమవుతున్నది. కాబట్టి ప్రజలకు అసౌకర్యంగా ఉంటుంది, ఈ కాలనీ వాసులకు కూడా అసౌకర్యంగా ఉంటుంది. దీన్ని ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు దీన్ని ఆలోచన చేసి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని సరిచేసి ఈ రోడ్డు వేసే కార్యక్రమం పునరుద్ధరించాలి. అటువైపు కూడా తూర్పు నుంచి ఆ పడమర వైపు కూడా రోడ్డును శాంక్షన్ చేసి ఈ కాలనీ వాసులకు, ఈ ప్రజలందరికీ సౌకర్యంగా చేయగలరని నేను కోరుకుంటున్నాను.